movie స్టార్టింగ్లో ఒక చిన్న పిల్ల వాయిస్ వినిపిస్తూ, ఈ ప్రపంచంలో ఆడవాళ్లకు మగవాళ్లకు విడివిడిగా కథలు ఉంటాయి. కాని నా కథ వింటే మాత్రం అందరూ నవ్వుతారు. ఎందుకనో నాకు అర్థం కావట్లేదు. నా చిన్నతనంలో మా అమ్మతో నేను పెళ్లి గురించి అడిగిన ప్రతిసారి నీకు వచ్చే భర్త చాలా మంచివాడు, నిన్ను ప్రేమగా చూసుకుంటాడు అని చెప్పేది. కట్ చేస్తే ఒక చీకటి గదిలో సుమతి ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో షహాయిద్ అనే వ్యక్తి అక్కడికి వచ్చి ఆమెకు పెళ్లి బట్టలు ఇచ్చి వాటిని మార్చుకోమని చెబుతాడు. కాని సుమతి భయంతో నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, దయచేసి నన్ను వదిలేయ్ అని వేడుకుంటుంది. షహాయిద్ మాత్రం నీ నోరు విప్పితే నిన్ను చంపేస్తా అంటూ బెదిరిస్తాడు. దానితో ఇక సుమతి బట్టలు మార్చుకుంటుండగా షహాయిద్ ఆమెను చెడుగా చూస్తూ నువ్వు హిజ్రా అయినప్పటికీ చాలా అందంగా ఉన్నావ్ అంటూ అగౌరవంగా ప్రవర్తిస్తాడు. ఇక బన్వర్, అతని తండ్రి సింగ్ సుమతి పెళ్లి చూపులకు వస్తారు. బన్వర్ ఆమెను చూసిన వెంటనే ఇష్టపడతాడు. అయితే సుమతి కోసం ఇరవై ఐదు వేలు అడగడం ఎక్కువగా అనిపించి బన్వర్ తండ్రి షహాయిద్తో డీల్ చర్చిస్తాడు. కాని షహాయిద్ ఇదే అమ్మాయి రేటు, నచ్చితే తీసుకోండి, లేదంటే వెళ్ళిపోండి అంటూ తక్కువ చేయడానికి ఒప్పుకోడు. చివరికి డబ్బు చెల్లించి అక్కడికక్కడే వారిద్దరికీ పెళ్లి చేస్తారు. ఇలా సుమతి ఓ హిజ్రా అన్న విషయం వాళ్లకు తెలియకుండానే బన్వర్ ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి చేరిన తర్వాత ఊర్లో వాళ్లంతా సుమతిని చూసి చాలా అందంగా ఉందని మాట్లాడుకుంటారు. బన్వర్ కుటుంబంలో తల్లి లేని కారణంగా అక్కడ మగవాళ్లే ఉంటారు. ఇక అదే రోజు రాత్రి పెళ్లి సంబరాల తర్వాత సుమతిని బలవంతంగా ఫస్ట్ నైట్కు సిద్ధం చేస్తారు. మగవాళ్లంతా బన్వర్ను ప్రోత్సహిస్తూ సింహంలా విజృంభించు అంటూ హేళన చేస్తారు. మరోవైపు సుమతిని ఆడవాళ్లు సిద్ధం చేస్తూ భయపడాల్సిన అవసరం లేదని ధైర్యం చెబుతారు. బన్వర్ లోపలికి వెళ్లగానే సుమతి అతనికి నిజం చెప్పాలని ప్రయత్నిస్తుంది. కాని బన్వర్ వినకుండా ఆమెతో romance చేయడానికి ప్రయత్నిస్తాడు. కొద్దిసేపటికి సుమతి హిజ్రా అనే నిజం బయటపడుతుంది. ఆ విషయం తెలిసిన బన్వర్ తన తండ్రి సింగ్కి చెబుతాడు. ఇక సింగ్ కోపంతో సుమతిని విచక్షణారహితంగా కొడతాడు. నన్నే మోసం చేస్తావా అంటూ గట్టిగా అరిచేస్తాడు. ఇక పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని డిసైడ్ అవుతారు. ఇక సుమతి మోసం చేసిందనే కోపంతో బన్వర్ తన తండ్రితో కలిసి పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు. అయితే దారిలో ఊరిలో తమ పరువు పోతుందనే భయంతో వారు సుమతిని కొన్ని రోజులు ఇంట్లోనే ఉంచాలని నిర్ణయించుకుంటారు. ఏం చేయాలి అనేది తరువాత ఆలోచిద్దామని అనుకుంటారు. కాని ఇంటికి వచ్చేసరికి సుమతి ఇంటిని పూర్తిగా శుభ్రం చేసి కొత్తగా మార్చేస్తుంది. అది చూసి సింగ్ సైతం ఆశ్చర్యపోతాడు. నెమ్మదిగా సుమతిపై కోపం తగ్గి ఆమె చేసిన వంటను తినడం మొదలు పెడతారు. తరువాత సుమతి ఓ అమ్మాయిలానే ఇంటిని శుభ్రంగా ఉంచుతూ వారికి వంట వండి పెడుతూ సేవలు చేస్తూ ఉంటుంది. దీనితో బన్వర్ తనకు తెలియకుండానే సుమతిపై ప్రేమను పెంచుకుంటాడు. ఓ రోజు వారిద్దరూ ఇంటిమేట్ కూడా అయిపోతారు. అయితే ఓ రోజు వారిద్దరూ ఇంటిమేట్ అవడం బన్వర్ తండ్రి చూస్తాడు.
ఇక అతను వారిద్దరిపై కోపంతో మరుసటి రోజు బన్వర్ను బయటకు పంపించి అతను సుమతిని బలవంతంగా హత్యాచారం చేస్తాడు. ఇక తరువాత ఇంటికి వచ్చిన బన్వర్ జరిగింది తెలుసుకొని తన తండ్రిపై కోపంతో రగిలిపోతాడు. ఎందుకిలా చేశావ్ అంటూ తన తండ్రి చొక్కా పట్టుకొని కొడతాడు. దానితో బన్వర్ తండ్రి గట్టిగా కేకలు వేస్తూ ఊరి జనం మొత్తం అక్కడికి రాగానే తమ కోడలు సుమతి అమ్మాయి కాదని తాను ఒక హిజ్రా అని చెప్పేస్తాడు. దానితో ఇక ఊరిలో పంచాయతీ పెడతారు. అక్కడ బన్వర్ సుమతి గురించి ఊరు మొత్తానికి నిజం తెలిసిన తర్వాత కూడా తనతోనే ఉండాలని నిర్ణయించుకుంటాడు. కాని ఊరి పెద్దలు, కుటుంబ సభ్యులు దీనిని అంగీకరించరు. పంచాయతీ పెద్దలంతా బన్వర్ తన తండ్రిని కొట్టినందుకు అతని కాళ్లకు మొక్కి క్షమాపణ చెప్పి సుమతిని ఇంట్లోంచి పంపించేయాలి అని చెప్తారు. అయితే బన్వర్ మాత్రం సుమతిని విడిచిపెట్టాలని అనుకోవడం లేదు. కాని ఊర్లో వాళ్లు నువ్వు ఆమెతో ఉంటే మేము నీ ప్రాణంతో పాటు ఆమె ప్రాణం కూడా తీసేస్తాము అంటూ బెదిరిస్తారు. ఇక చివరికి బన్వర్ ఏం చేయలేక తన తండ్రి కాళ్లమీద పడి క్షమాపణ చెప్పి తను ఆమెతో ఇకపై కలిసి జీవించనని ఒప్పుకుంటాడు. దీంతో సుమతి అక్కడి నుండి తన ఊరికి వెళ్లడానికి బస్టాండ్ దగ్గరికి వస్తుంది. ఆమె అక్కడ ఒంటరిగా కూర్చుని తన జీవితాన్ని తలచుకుని బాధపడుతూ ఉంటుంది. అదే సమయంలో బన్వర్ ఆమె వెనుకే వచ్చి, సుమతి, నేను అందరినీ వదిలేశాను, మనమిద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్ళిపోదాం అని అంటాడు. ఈ మాటలు విన్న సుమతి ఆనందంతో అతని భుజంపై తల వాల్చుతుంది. కాని అది నిజం కాదు. అక్కడ ఉన్నది బన్వర్ కాదని, వేరే వ్యక్తి అని, అదంతా కూడా తన భ్రమ అని సుమతి తెలుసుకుంటుంది. ఇక ఆ వ్యక్తి ఆమెను చూసి, నువ్వు హిజ్రా కదా, నీకు డబ్బులిస్తాను, నాతో వస్తావా అని అడుగుతాడు. ఈ మాటలు విన్న సుమతి విరిగిన మనసుతో మౌనంగా లేచి వెళ్తుంది. తను తన పరిస్థితిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ బస్సు ఎక్కుతుంది. కాని బస్సులో ఉన్న ప్రతి ఒక్కరూ ఆమెను తేడాగా చూస్తూ ఉంటారు. దానితో ఆమె వారందరి మధ్య కాకుండా బస్ చివరికి వెళ్లి కూర్చుంటుంది. ఇక అప్పుడే కండక్టర్ అక్కడికి వచ్చి, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. ఇక సుమతి, నేను ఒక హిజ్రా, నేను వెళ్లేందుకు ఈ ప్రపంచంలో నాకు ఎక్కడా చోటులేదు
हिजड़ा है हम, हिजड़ा।
అంటూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఏడుస్తుంది. ఇలా ఆమె అరుపులు, బాధ, అణచివేత అన్ని కలిసిన ఈ క్షణంతో కథ ముగుస్తుంది.
हमारे लिए यहाँ तो क्या कहीं कोई जगह नहीं है।